ఈ జంతిక వడియాల్ని మీలో ఎంతమంది తిన్నారండి? ఇవైతే ఈజీగా ఒక్కరైనా చేసేసుకోవచ్చండి. కొన్ని కొన్ని వడియాలకైతే వేరే వాళ్ళ సహాయం తీసుకోవాలి. నేను దానికోసం ఒక అరగంట ముందు అయితే సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడైతే రెండు గ్లాసులు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. నేను రెండు గ్లాసులు బియ్యం పిండికి ఐదు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. అంటే ఒకటికి రెండున్నర చొప్పున అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఆ వాటర్ పోసుకున్న గిన్నె అయితే పెట్టేశానండి. నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసేసాను. సగ్గుబియ్యం అయితే ఉడకాలి కదా, దానికోసం మూత పెట్టేసుకున్నానండి. ఈ లోపు అయితే మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఇంచు అల్లం ముక్క, దీన్ని అయితే నేను చిన్న చిన్న ముక్కలు తీసుకున్నానండి. ఇంకా నేను జీలకర్ర కూడా యాడ్ చేశానండి, అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా మిక్సీ పట్టేసుకుని దాన్ని స్ట్రైన్ చేసుకున్నానండి. మీరు అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మా వాళ్ళు అయితే ఏదైనా ముక్క ముక్కలుగా తగిలితే తినరని నేను అలా స్ట్రైన్ చేశానండి. సగ్గుబియ్యం ఉడికాకైతే ఆ మిశ్రమాన్ని అయితే నేను దాంట్లో వేసేసానండి. ఇప్పుడు మళ్ళీ మనం కొంతసేపు మరగనివ్వాలి. దానికి తగినంత ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇక అక్కడైతే బియ్యం పిండి వేస్తున్నానండి. నేను వీడియో తీస్తున్నాను కదా, అందుకే కొంచెం కొంచెం వేస్తున్నాను. మీరు ఉండలు కట్టుకోకుండా చూసుకోండి. నాకైతే ఉండలు కట్టేసింది. మనం కొంచెం పిండిని ఉక్కబెట్టుకున్నాకైతే స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని చల్లారాక జంతికల గొట్టంలో వేసుకుని ఇలా జంతికల్లో అయితే వేసేసుకోవాలండి. త్రీ డేస్ ఎండబెట్టుకున్నాక ఇది చూసారండి, డబల్ సైజ్ అయ్యింది. వీటిని అయితే పిల్లలు ఇష్టంగా తినే.